హాయ్.
Hi.
Nikki చూడండి ఎలా వచ్చిందో.
Good morning, madam.
Good morning.
Yes, ma'am.
ఇవాళ చూడండి నిక్కీ ఎలా వచ్చిందో కొత్త లుక్తో.
How is?
ఏంటి నిక్కీ, కొత్త మోడలా ఇది? New model?
Yes, new model. Yes.
చూడండి ఎలా చేయించుకొని వచ్చిందో. అంటే వీళ్ళు 2 మంత్స్కి అంటే మారుస్తూ ఉంటారండి వీళ్ళు.
3 మంత్స్కి చేంజ్ చేస్తారు.
చూడండి ఎలా ఉందో. అన్ని దారపురీలు కనుక ఎలాగా అన్ని దారపురీలు పెట్టి పెట్టారండి. అంటే ఇది నిక్కీ ఏంటి అన్ని థ్రెడ్స్ థ్రెడ్స్గా ఉన్నాయి?
Ma?
Reels.
Threads? No. Plastic.
ప్లాస్టిక్కా?
Yes, something like this. It's plastic, yes.
Plastic. Okay okay. How much cost?
8,000.
ఎంత?
8,000.
8,000.
Yes. It's called setting.
Setting.
Yes. Roller setting.
Setting సెలూన్లో చేయించుకున్నావా? సెలూన్లో హెయిర్.
Yes.
ఎంత టైం పడుతుంది?
Like 2 hours.
టైం ఎంత? How much time?
2 hours.
2 hours పట్టిందా?
I retouch and after retouching,
before ఏం చేస్తారు? బిఫోర్ వాషింగా?
yes, first washing, second setting.
Setting.
Yes, this is called setting. So like 2 days, I will remove the, yes, remove the plastic.
2 days తర్వాత రిమూవా? Plastic అంతా తీసేస్తారు. చూడండి వీళ్ళ చూడండి హెయిర్కే ఎంతగా వీళ్ళు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారండి. అంటే వీళ్ళకి స్మాల్ స్మాల్ హెయిర్స్ ఉంటాయి కదండి, అందువల్ల వీళ్ళు హెయిర్ అంటే బాగా ఇంట్రెస్ట్. చూడండి ఎలా చేసుకొని వచ్చిందో. బిఫోర్ this model new మోడలా?
Yes, new model.
New model అంటండి. చూడండి ఎలా చేయించుకొచ్చిందో. ఆ హెయిర్ మనకైతే చిరాకు పుడుతుంది అలా చేసుకోవాలంటే. వీళ్ళంతైనా కానీ కష్టమైనా సరే 3 అవర్స్ అయినా 4 అవర్స్ అయినా వీళ్ళు ఆ హెయిర్ అలా చేయించుకుంటారు. చూడండి ఎలా చేయించుకొని వచ్చిందో. 2 డేస్ తర్వాత తీసేస్తారా?
Yes, 2 days.
Okay.
After today, tomorrow, removing, because it's very hard to sleep. Very hard to sleep.
ఓహో, yes yes, అవును.
Too much hard. So we remove.
పడుకునేటప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది.
Yes.
ఎలా పడుకున్నావు నైట్?
Night, my cap, my night cap losing cover, but sleep good no. Disturbing.
చూడండి ఎంత కష్టమైనా సరే ఆ హెయిర్ కోసం వీళ్ళు ఎంత కష్టపడతారంటే, వీళ్ళు సంపాదించిందంతా కూడా ఈ హెయిర్కే ఉపయోగిస్తారండి ఎక్కువ. స్టైల్స్గా హెయిర్స్ చూడండి ఎంత చూసారండి హెయిర్ ఎలా పెట్టుకుందో. తర్వాత 2 డేస్ తర్వాత రిమూవింగ్.
Yes, ma'am.
ఆ ప్లాస్టిక్ అంతా, ఆ రీల్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ అంతా కూడా removing.
Yes, only plastic removing. It will remain the
Only plastic. దగ్గరకు చూపించు కొంచెం. చూడండి, ఈ దారపు రీళ్ళకి ఇట్లాగా చుట్టారండి హెయిర్ థ్రెడ్స్. ఇదంతా కూడా థ్రెడ్డే. చూడండి థ్రెడ్ ఎలా ఉందో
దారపు రీళ్ళు కాదు కానీ ప్లాస్టిక్ అండి అదంతా. కాకపోతే మనకి దారపు రీళ్ళలాగా కనిపిస్తున్నాయి చూడండి.
చూసారండి థ్రెడ్స్ ఎంత హార్డ్గా ఉంటుందండి పడుకోవాలంటే. అయినా కానీ ఎంత కష్టమైనా చూడండి వీళ్ళు. చూడండి మన ఎక్కి చూడండి, ఎప్పటికెప్పుడు ఫ్రెష్గా కొత్త కొత్త మోడల్స్తో వస్తుంది. అంటే వీళ్ళు ఏంటంటేనండి, వీళ్ళు ఎంత సంపాదించామని కాదు, కానీ వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉంటారండి. వాళ్ళకు వచ్చిన దాంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. హ్యాపీనెస్ వాళ్ళకి ముఖ్యం అంతే. డబ్బులు అయిపోయినా ఫుడ్ లేకపోయినా పర్వాలేదు, కానీ వీళ్ళ ఇవి మాత్రం ఉండాలండి. హెయిర్ మంచిగా ఉండాలి, హెయిర్కి సంబంధించినవి కానీ అన్నీ.
<laughs>
చూడండి హ్యాండ్ బ్యాగ్ కానీ, హ్యాండ్ బ్యాగ్ చూపించి నీ హ్యాండ్ బ్యాగ్ చూడండి. హ్యాండ్ బ్యాగ్ ఎంత ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మారుస్తుందండి మనకి.
No.
వాచి చూపించు, వాచి, చెప్పులు కూడా మారుస్తుందండి. చూడండి నైజీరియన్స్ స్టైల్స్ ఎలా ఉంటాయో,
Mm.
డిఫరెంట్ లుక్స్లో ఉంటారండి వీళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా ఉంటారు Nikki?
Yes. Different, different style of hairstyle Nigeria.
Explain You own మనీతో
My madam money giving, my edge doing.
ఏదో లేదు, మా మేడం కూడా ఇచ్చిందని చెప్తుందండి.
Yes. So my hair treatment is 8,000 naira cost, and it's not much time. It's just only 2 hours. You wash first, relax, relaxer putting after washing, then use it's setting. So that is just it.
అంటే వీళ్ళు ఈ ట్రీట్మెంట్ చేసే ముందు హెడ్ అంతా వాష్ చేసుకుంటారండి, హెయిర్
It's done.
వాళ్ళకు
అంతా.
Yes.
సంబంధించిన షాంపూస్ ఉంటాయండి, వాటితో అదంతా కూడా క్లీన్ చేసుకుంటారండి.
అది వాష్ చేసుకున్న తర్వాత ఈ ట్రీట్మెంట్ అంతా మళ్ళీ చేయించుకుంటారనమాట. అసలు హెయిర్కి చాలా వీళ్ళు మోర్ మనీ ఖర్చు చేస్తారండి వీళ్ళు.
Yes.
ఇంక ఇప్పుడు తక్కువే మా నిక్కి, ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్ పెట్టి చేయించుకుంటుందండి. మరి ఇది విప్పిన తర్వాత ఎలా ఉంటుందో మీరు చూద్దురు కానీ చూడండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
Okay.
మరిన్ని కొత్త వీడియోలతో Sukanya's kitchen.
Sure.
Okay అండి.
Bye bye. Please subscribe to my madam YouTube channel. Like, share. We love you. Bye bye.
చూడండి ఎలా వచ్చిందో. ఎంత కష్టమండి నైట్ పడుకోవాలంటే, అయినా కానీ అట్లాగే వచ్చింది.